సత్తా ఉంది, స్టార్లు ఉన్నారు, కోహ్లీ ఉన్నాడు, గ్లెన్ మ్యాక్స్ ఉన్నాడు, ఒకప్పుడు మిస్టర్ 360 డిగ్రీస్ డివిలియర్స్ ఉన్నాడు, IPL రికార్డులు అంతు చూసిన వీరాది వీరుడు క్రిస్ గేలు ఉన్నాడు. అన్ని డిగ్రీలు ఉన్నాయి కానీ ఫెయిల్. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అంటే ఇదేనేమో. ఇది శాపమా వైఫల్యమా? ఆర్సీబీకి ఎందుకు ఈ దుస్థితి? సీజన్లు మారుతున్నాయి, ప్లేయర్లు మారుతున్నారు, కానీ చరిత్ర మారటం లేదు. రికార్డులు నమోదవుతున్నాయి, కప్పు గెలవటం లేదు. 10 జట్లు, మిగతా 9 జట్లు అటు ఇటుగా అన్నీ ముందుకెళ్తున్నాయి. కానీ ఆర్సీబీ మాత్రం చివరి బెర్త మీదే పడుకుంటుంది. ఎవరో ఒకరు లేపుతారనుకుంటే ఆ వచ్చిన వాళ్ళు పడుకుంటున్నారు. చివరికి ఆర్సీబీ అంటే స్లీపింగ్ బెర్త్ అయిపోయింది. ఫ్యాన్స్ కళ్ళల్లో కన్నీరు, ప్లేయర్స్ మనసుల్లో కలవరపాటు. ఎందుకు ఈ పరిస్థితి, ఏమిటి దుస్థితి? కప్పు ఎటూ లేదు, కాలం ఎటూ పోదు అన్నట్లు ఒక ప్రక్క ట్రోల్స్, మరో ప్రక్క మీమ్స్. IPL ఆరంభం నుండి కప్పు గెలవని జట్లు మూడే. అవి Royal Challengers Bengaluru, Delhi Capitals, Punjab Kings. అయితే మిగతా జట్ల గురించి అభిమానులు అంతగా పట్టించుకోరు, ఎందుకంటే అంత క్రేజీ స్టార్లు అందులో లేరు కాబట్టి. ఆర్సీబీ అలా కాదు, ఎందరో స్టార్లు, అందరూ మ్యాచ్ విన్నర్లు. విశేషం ఏమిటంటే భారీ స్కోర్లు చేసే ఆటగాళ్లు ఎవరొచ్చి ఆర్సీబీలో చేరినా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఒకవేళ ఆర్సీబీ నుండి వేరే జట్లకు వెళితే అక్కడ సూపర్ సిక్సెస్ సూపర్ సక్సెస్ అవుతున్నారు. కెప్టెన్లు మారినా ఫలితం జీరోనే, వ్యూహాలు మార్చినా విజయం శూన్యమే. ఇది శాపమా వాస్తు లోపమా? 17 సంవత్సరాల నుండి ఎవరికీ తెలియని రహస్యం ఇది. కప్పు తేకపోయినా ఆర్సీబీ క్రేజ్ తగ్గలేదు, టైటిల్స్ గెలవపోయినా ఫ్యాన్ ఫాలోయింగ్ పోలేదు. ఎందుకంటే అక్కడ కింగ్ కోహ్లీ ఉన్నాడు. కొడితే ఫోరు, పరుగుల వరద పారే రన్ మిషన్. ఐపీఎల్లో అత్యధిక పరుగులు సాధించిన, ఎక్కువసార్లు ఆరెంజ్ క్యాప్ సాధించిన వీరాది వీరుడు, అనితర సాధ్యుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు. అతన్ని ఆరాధించే కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. అందుకే ఆర్సీబీకి ఆదరణ విషయంలో తిరిగే లేదు. ప్రతిసారి ఆరంభంలో కప్పు మనదేనంటూ అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. కానీ ఏదో ఒక దశలో నిష్క్రమణ. 2009, 2011, 2016 సీజన్లో ఫైనల్ చేరిన శాపం వెంటాడింది, కప్పు కలగా మిగిలింది. ఆ తర్వాత 3 సీజన్లు గ్రూపు దశ కూడా దాటలేదు. మరో 3 సీజన్లు ప్లే ఆఫ్కు చేరినా ఫైనల్కు చేరలేదు. ఈసారి 11 మ్యాచ్ల తర్వాత పరిస్థితి 4 విజయాలు 7 అపజయాలతో 7వ స్థానం. లీగు దశ దాటే అవకాశాలు తక్కువే. స్టార్ ఆటగాళ్ళు ఏదో చేస్తారంటే ఎదురు చూసి మోసపోవటమే. గ్లెన్ మ్యాక్స్వెల్ ఆస్ట్రేలియాకు వన్డే వరల్డ్ కప్ సాధించి పెట్టిన వ్యక్తి. కానీ ఆర్సీబీకి వచ్చేసరికి 6 మ్యాచ్ల్లో కేవలం 32 పరుగుల దుస్థితి. అతని ప్లేస్లో వచ్చిన will Jack సైతం అదే దారి. వేరే జట్లలో మ్యాచ్ల్లో మాత్రం ఇరగదీశాడు. మరోవైపు ఆస్ట్రేలియా అగ్రశ్రేణి ఆటగాడు కామెరూన్ గ్రీన్ కూడా ఫెయిల్. అంతర్జాతీయ స్థాయిలో మంచి రికార్డులున్న రీస్ టాప్లీ సైతం విఫలం. ఇక ఆర్సీబీ నుండి వేరే జట్లకు వెళ్లిన Shane Watson, Shivam Dube, Shahbaz Ahmed, Quinton de Kock, Brendon McCullum ఇలా చాలామంది ఆటగాళ్లు అద్భుతంగా రాణించి వారి జట్లు కప్పు సాధించడంలో కీలకంగా మారారు.
ఇక ఆర్సీబీ జట్ భవిష్యత్, కప్పు గెలవటంలో వారి విద్వత్ కాలమే నిర్ణయించాలి. విరాట్ కోహ్లీ ఏమి చేయలేడు, మేనేజ్మెంటు ఏమి చేయలేదు. ఉన్న శాపం పోవాలి, లోపం ఏంటో తెలియాలి, విజయం దక్కాలి. విరాట్ ఉన్నంత వరకు ఆ క్రేజ్ అయితే కొనసాగుతుంది. చూద్దాం భవిష్యత్తులో ఏమి జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.